మనం పూజా సామాన్లు క్లీన్ చేయడానికి pithambari కానీ ఏవేవో లిక్విడ్స్ కొంటూ ఉంటాం కదా, ఆ pithambariని మనమే ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక ఇటుక అయితే తీసుకోవాలి. రెడ్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి. దానిపైన ఇలా రాయితో కొడితే ఈజీగా పౌడర్ అయిపోతుంది. మిక్సీలో అయినా ఈ విధంగా పౌడర్ చేసుకోవచ్చు, కానీ మిక్సీ పాడవుద్దేమోనని రాయి తీసుకొని కొద్దిసేపు కొడితే ఇలా మెత్తటి పౌడర్లా అయిపోతుంది. ప్లేట్లో వేసి ఇలా చల్లిస్తే ఇలా పౌడర్లా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, మెత్తటి పౌడర్లా అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్లో 3 టేబుల్ స్పూన్ సర్ఫ్ అయితే వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని అంతా కలిసేలా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఒకసారి మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా ఆ రసాన్ని వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకొని ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తా చూడండి. ఒక 2 టేబుల్ స్పూన్ పౌడర్ అయితే వేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ కలిపేసి స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సమ్మర్లో చాలామంది రాగి బిందెల్లో వాటర్ తాగుతూ ఉంటారు కదా, వాటిని క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. pithambariతో క్లీన్ చేస్తే చాలా ఎక్కువ పౌడర్ పడుతుంది కదా, అందుకే మీరు ఈ సమ్మర్ మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసి ఒక పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడూ క్లీన్ చేసుకోవచ్చు. స్క్రబ్బర్తో తోమేశాక వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా చేస్తుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.